అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక పథకాన్ని అమలు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్హెచ్జి సంఘాల్లోని ఎస్సీ మహిళలతో స్వయం ఉపాధి యూనిట్లు ఏర్పాటు చేయించి వారు ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు ప్రభుత్వం రుణాలు మంజూరు చేస్తుంది. డిఆర్డిఏ, వెలుగు, ఎస్సీ కార్పొరేషన్ సంయుక్తంగా ఉన్నతి పథకంలో ఎస్సీ మహిళలకు లక్ష నుంచి మూడు లక్షల వరకు రుణాలు అందిస్తున్నారు. ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు. ఆంధ్రప్రదేశ్లోని ఎస్సీ మహిళలకు రుణాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వయం సహాయక సంఘాల్లోని ఎస్సీ మహిళలకు తీపి కబురు చెప్పింది. మహిళల స్వయం ఉపాధి ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేయించి రుణాలు మంజూరు చేస్తుంది. ఉన్నతి పథకం కింద డిఆర్డిఏ, వెలుగు, ఎస్సీ కార్పొరేషన్ సంయుక్తంగా ఎస్సీ మహిళలకు లక్ష నుంచి మూడు లక్షల వరకు రుణాలు మంజూరు చేస్తున్నారు. దీనికి తోడు కేంద్రం అమలు చేస్తున్న పిఎం అజయ్ పథకాన్ని అనుసంధానం చేసి నలభై శాతం రాయితీ కూడా ఇస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ మహిళల కోసం దరఖాస్తులు స్వీకరించి రుణాలు మంజూరు చేస్తున్నారు. ఆయా జిల్లాలను బట్టి మహిళలు వారి స్వయం ఉపాధి కింద చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవచ్చు. పుట్టగొడుగుల పెంపకం, కూరగాయల సాగు, నర్సరీ మొక్కలు, వానపాములు తయారీ, మినీ పౌల్ట్రీలు ఏర్పాటు చేసుకుంటున్నారు. కిరాణా షాపులు, చెప్పుల దుకాణం, ఫ్యాన్సీ స్టోరు, ఐస్ క్రీమ్ పార్లర్లు, జ్యూస్ సెంటర్లు, కూల్ డ్రింక్స్, చీరలు, గాజులు అమ్మకాలు, టిఫిన్ సెంటర్లు, పూల వ్యాపారం, చెరకు రసం, మొబైల్ యాక్సరీస్, బీపప్పు దినుసులు, సోడా సెంటర్లు, ఇలా వారికి తగిన విధంగా ఈ రుణాలు ఉపాధి పొందొచ్చు. పేపర్లు, ప్లేట్లు, కొబ్బరి పీచు ఉత్పత్తులు, వాటర్ ప్లాంట్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, కారం, పిండి మరలు, పచ్చళ్ళు, అప్పడాలు, దుస్తులు, బిస్కెట్లు, కాస్మెటిక్ ఇలాంటివి కూడా ఉన్నాయి. అంతేకాదు, పలువురు మహిళలు ఆటోలు కొనుగోలు చేసుకుని ఉపాధి పొందుతున్నారు. ఈ పథకంలో ఆటో ఏర్పాటు చేసుకునే మహిళలకు మొదటి ప్రాధాన్యం ఇస్తారు. ఈ రుణాల కోసం దరఖాస్తు చేసుకోవాలంటే ఎస్సీ కుటుంబానికి చెందిన అరవై ఏళ్ల లోపు వయసు ఉండాలి. అలాగే ఖచ్చితంగా స్వయం సహాయక సంఘాల్లో సభ్యురాలుగా ఉండి రుణం ఇచ్చేందుకు గ్రూప్ సభ్యులు తీర్మానం చేయాల్సి ఉంటుంది. అంతేకాదు, ఉన్నతి, స్త్రీనిధి రుణాల బకాయిలు ఉండకూడదు. గతంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రాయితీ పొందిన వారికి ఈ పథకం వర్తించదు. ముఖ్యంగా ఒంటరి మహిళలు, దివ్యాంగులు, యాసిడ్ దాడికి గురైన వారు, నిరుపేదలకు ఈ పథకంలో ప్రాధాన్యం ఉంటుంది. ఈ పథకం కోసం ఆసక్తి ఉన్నవారు మండల సమైక్య కార్యాలయాల్లో ఏపీఎంలను కలిసి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం కింద రుణం మంజూరు చేసి యూనిట్లు ఏర్పాటు చేసిన తర్వాత నెలవారీ కిస్తుల విధానంలో చెల్లించాల్సి ఉంటుంది. లక్షకు ఇరవై నాలుగు నెలల్లో, అదే రెండు లక్షలు అయితే ముప్పై ఆరు నెలల్లో, రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు నలభై ఎనిమిది నెలల్లో చెల్లించాల్సి ఉంటుంది. మరి మహిళలు ఆర్థికంగా ఎదగటం కోసం ఈ యొక్క స్కీములను వినియోగిస్తారని ప్రభుత్వం భావిస్తుంది. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ అనేది చాలా ముఖ్యము. మీరు లైక్ చేయటం వల్ల మరికొంతమందికి ఈ వీడియో రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. మరియు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.